Kavali మాజీ MLA, YCP incharge Ramireddy Pratap Kumar Reddy త్వరగా కోలుకుని ప్రజల మధ్యకు వస్తారని కావలి వైసీపీ నేతలు ఆకాంక్షించారు. కావలిలో శుక్రవారం కలుగోలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ ప్రతాప్ రెడ్డి కోలుకుని త్వరలోనే ప్రజల మధ్యకు వస్తారని ఆకాంక్షించారు. అదేవిధంగా టీడీపీ నేతల వేధింపులు సరికావని ఈ సందర్భంగా వైసీపీ నేతలు పేర్కొన్నారు. ఎప్పుడు లేని విధంగా ఈ వేధింపులు మంచి పద్ధతి కాదని ఈ సందర్భంగా వైసీపీ నేతలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు భారీగా పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరిగిన తర్వాత ఆయన త్వరగా కోలుకోవాలని వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేస్తూ, భయభ్రాంతులను చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని ఆ కలుగోలమ్మ శాంభవికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ప్రతాప్ రెడ్డి గారు త్వరగా కోలుకున్నారు. అదేవిధంగా త్వరగా వచ్చి ప్రజల్లో మమేకమైపోతారు. ఎంతమందికి ఈ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసి గందరగోళం ఎప్పుడు లేదు, గతంలో ఎప్పుడూ లేదు. అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా ఎలక్షన్ దాకా ఉండేది, కానీ తర్వాత ఎప్పుడు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా తీవ్రమైన ఒత్తిడికి గురై చనిపోతున్నారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళని మరి ఈ రకంగా ఒత్తిడికి గురి చేయడం, చిన్న చిన్న సోషల్ మీడియా వాళ్ళని ఒత్తిడికి గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలనేసి ఆ కలుగోలమ్మ శాంభవి మాతకి వాళ్ళకి కనువిప్పు చేయమని ప్రార్థించి ఈరోజు త్వరగా ప్రతాప్ రెడ్డి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి మరలా ప్రజల్లోకి వచ్చేసి అందరికీ మంచి చేయాలని.
ఈరోజు మన గ్రామ దేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి దివ్య ఆశీస్సులకై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరం కూడా ఈరోజు అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ పూజ కార్యక్రమాలని నిర్వహించాము. ఈరోజు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఈరోజు అందరూ కూడా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులకై ఈరోజు కూడా మేము అందరం పూజా కార్యక్రమం నిర్వహించాము. ఎందుకంటే మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరగడం కారణంగా ఆయనైతే మెసేజ్ పెట్టారు, నేను ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా జరిగిందని. అందుకోసం మేము ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగేలా ఉండాలని అమ్మవారి ఆశీస్సులకై ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. ఈ ఆశీస్సులు మనందరి మీద, కావలి పట్టణ ప్రజలందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు.
అనుకోకుండా ఆపదొచ్చి ఆరోగ్యం చెడిపోవటం అనేది జరిగినది. కానీ ఏ పాపిష్టి కళ్ళో, ఏ దిష్టి కళ్ళో మా నాయకుడి మీద పడి అనారోగ్యానికి గురైనాడు. మరి ఈ కావలి నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీర్వాదాలు, వాళ్ళ యొక్క దీవెనలు ఉన్నంత కాలం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సంజీవికి ప్రాణం అని చెప్పి తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. మరి ఆయన ఆరోగ్యం కుదుటపడి బైపాస్ సర్జరీ క్షేమంగా సక్సెస్ఫుల్ గా జరిగిపోయింది. అయితే ఇంకా నీరసంగా ఉన్నాడు కాబట్టి ఎవరు కూడా ఆయన దగ్గరికి వెళ్లకుండా ఆయన మన దగ్గరికి వచ్చే రోజు మనం అందరం ఆయన్ని పలకరించుకుందాం. మరి ఈరోజు ఆ సంతోషంలో మాత కలుగోళమ్మ తల్లి, అమ్మల కన్నా అమ్మ, గ్రామ దేవత కలుగోళమ్మ శాంభవికి కుంకుమ పూజ, కుంకుమ అర్చన చేసి మా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈరోజు ముఖ్యంగా మహిళలు తండోపతండాలుగా వచ్చి ఈ కుంకుమ కార్యక్రమంలో, కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాన్ని చాలా ఘనంగా, చాలా ప్రేమతోటి, చాలా అభిమానంతో నాయకుడు బయటపడ్డాడు, మా నాయకుడు మళ్ళా జనజీవనంలో వస్తున్నాడని చెప్పి సంతోషపడి ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇంతటి
మన ప్రియతమ నాయకులు కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 3 రోజుల క్రితం బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆయన సర్జరీ తర్వాత కోలుకొని ఉన్నారు. కానీ మేమంతా ఇంకా తొందరగా కోలుకొని ఆయన మునుపుట్ల ప్రజలతో మమేకమయ్యి ప్రజల కోసం సేవ చేయాలని తొందరగా కోలుకొని తిరిగి రావాలని కలుగోలమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. ఆయన సుఖశాంతులతో మళ్ళీ తిరిగి తొందరగా రావాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.